ఎంపీల సమావేశంలో వైసీపీ అధినేత జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జరుగుతున్న హత్యలు, దాడులు, హింసాత్మక ఘటనలపై పార్లమెంట్లో గళమెత్తాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేసి chandrababu కు గట్టిగా హెచ్చరికలు పంపాలని ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. ఆయన ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో నిరసన తెలుపుదామన్నారు. ఆ నిరసన కార్యక్రమానికి వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొనాలని ఆదేశించారు. ఈ విషయంలో తమతో కలిసొచ్చే పార్టీలను కలుపుకుపోవాలని సూచించారు.
నలభై రోజుల నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలు, వాటికి సంబంధించి మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కేడర్ మీద జరుగుతున్నటువంటి భౌతిక దాడులు, అలాగే.